తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
తెనాలిలో రెండు కేసులు ఉన్నాయి, మంచి కేసులు.
ఆ! అవునండి.
మర్డర్ కేసు ఒకటి ఉంటుంది, ఒక కిడ్నాప్ పోస్కో పోక్సో కేసు ఉంటుంది.
ఆ! ఆ!
ఈ రెండిట్లో లీడ్స్ ఏమి వచ్చాయి, నేను నేర్చుకున్నారు?
POCSO case. హ్మ్. అంటే ఫస్ట్ నేను వెళ్ళిన వన్ వీకే మర్డర్ కేసు మర్డర్ జరిగిందండి.
ఉమ్.
నైట్ చంపేశారు. మార్నింగ్ వచ్చేసరికి ఆ వా వాకింగ్ చేసే వాళ్ళు చూస్తే తెలిసింది అక్కడ మర్డర్ జరిగిందని చెప్పేసి.
ఉమ్.
కానీ ఇమీడియట్‌గా అప్పుడు మొత్తం అంటే ఒక గ్రేవ్ అఫెన్స్ ఏదైనా జరిగినప్పుడు పోలీస్ ఫోర్స్ అంతా కూడా చాలా యునైటెడ్‌గా యాక్ట్ చేస్తారండి. అది మాత్రం నేను ఫస్ట్ అక్కడ నేర్చుకున్నాను.
ఉమ్. ఉమ్.
అందరూ కూడా దాని మీద కాన్సంట్రేట్ చేసి ముద్దాయిని మనం ట్రేస్ చేయడం జరిగింది చాలా తొందరగా.
ఆ కేసులో లీడ్ ఏమొచ్చిందండి?
అన్ని టెక్నికల్ డీటెయిల్స్.
ఉమ్.
అన్ని టెక్నికల్ సీడీఆర్స్ కానీ, ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళు వాళ్ళకి కొంచెం ఇద్దరు యాక్చువల్గా చెప్పాలంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి.
ఎందుకు చంపాడండి ఆయన? ఆ.
ఆయన అతను ఇతన్ని చంపాడు అంటే ఎవరు నమ్మలేదు అసలు ఫస్ట్.
ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరు కలిసి తిరిగేవారు. అట్లా కాకపోతే ఇతని దగ్గర కొంత అప్పు తీసుకున్నాడు ఇంతకుముందు. ఆ అప్పు తీసుకున్న తర్వాత కూడా ఇతను తీర్చకపోవడంతో ఈ అబ్బాయి, చనిపోయిన అబ్బాయి హైదరాబాద్లో చేసేవారు, ఇతను తెనాలిలోనే ఉండేవాడు. వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఇతను చంపాలని ప్లాన్ చేసుకున్నారండి. ఎందుకంటే మెయిన్ మోటివ్ వీళ్ళ వైఫ్ని తిట్టేవాడు, వల్గర్గా మాట్లాడేవాడు అని. అది ఇతడు జీర్ణించుకోలేకపోయాడు.
ఆ.
డబ్బులు ఇవ్వకపోతే మీ వైఫ్నైనా రమ్మను నా దగ్గరికి అన్నట్టు మాట్లాడేవాడు అంట. దానివల్ల బాగా అదే గ్రడ్జ్ పెంచుకున్నాడు. వచ్చినప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు, but he is waiting for an opportunity to kill him.
ఉమ్.
ఎప్పుడైతే వీళ్ళిద్దరూ బయట డ్రింక్ చేయడానికి వెళ్ళారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాడు, నేను అతనితో వెళ్తున్నాను అని చెప్పి. సో మనకు అక్కడి నుంచే లీడ్స్ వచ్చాయి.
ఉమ్.
అతనితో వెళ్ళే ముందు ఇలా అతనితో పాటు ఈ నైట్ ఇక్కడే ఉంటాను, రేపు మార్నింగ్ వస్తానని చెప్పాడు. తర్వాత రాలేదు. అంటే వీళ్ళు రాలేదు, వీళ్ళు వెయిట్ చేయలేదు. వీళ్ళు ఎర్లీ మార్నింగే మనకి ఆ పక్క నుంచి ఎవరో వెళ్తున్న వాళ్ళు చూసి చెప్తే వీళ్ళు కూడా తర్వాత ఇతను ఎవరు అని చెప్పి మొత్తం అన్ని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు వచ్చి నైట్ ఇతని దగ్గర ఉన్నామని చెప్పారు అని చెప్పేసి మొత్తం మనకు అట్లా లీడ్స్ అయితే వచ్చాయి.
ఉమ్. ఉమ్.
అతని దగ్గర ఉంటారన్నా కూడా వీళ్ళు సస్పెక్ట్ ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి థిక్ ఫ్రెండ్స్.
ఉమ్.
అలాంటి అతను ఈ అబ్బాయిని చంపుతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అక్కడ మనకి అతన్ని ముద్దాయి దొరికిన తర్వాత అతను కన్ఫెస్ చేసినప్పుడు తెలిసింది మనకి అది ప్రీ ప్లాన్ మర్డర్.
ఉమ్.
ముందు నుంచి వచ్చినప్పుడల్లా ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు చంపేద్దాం అన్నట్టుగా కత్తి కూడా రెండు సంవత్సరాల క్రితం కొనుక్కుని అతను పెట్టుకుని ఉన్నాడు ఇంట్లో.
ఎందుకండి ఆ రోజు అంత ప్రోక్ ఏమైంది ఇక్కడ ఆ రోజు?
ఇదే కంటిన్యూస్గా వాళ్ళ వైఫ్ని అనడము, వాళ్ళ ఇంట్లో వాళ్ళ లేడీస్ని తిట్టడంతో ఆయన జీర్ణించుకోలేకపోయాడు.
ఉమ్.
అదర్ దాన్ వేరే ఇష్యూస్ ఏం లేవు.
అంటే ఆ రోజు కూడా అదే టాపిక్ వచ్చిందా?
అతను ముందే చంపుతాను ప్లాన్ చేసుకుని వెళ్ళాడండి.
ఉమ్.
మళ్ళీ దీని మీద ప్రొవోకేట్ చేసేసరికి మళ్ళీ అతను ఆ టాపిక్ తెచ్చాడు. తేవంగానే అదే ఎక్స్క్యూజ్ చూపించి చంపేశాడు. బట్ ఆయన ఆయన చెప్పకపోయినా కూడా చంపేవాడే. ఎందుకంటే ముందే ప్లాన్డ్గా ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కత్తి తీసుకుని వచ్చి వెళ్ళి చంపాడు.
ఉమ్.
అదంతా ఆయన కన్ఫెషన్లో తేలింది మనకి.
ఎట్ the same time మనకి రిలేటెడ్ సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్ అన్నీ కూడా వచ్చాయి. సో ఆ విధంగా అతన్ని ట్రేస్ చేయడం జరిగింది అప్పుడు.
ఆ కేసు ప్రస్తుతం ట్రయల్లో ఉందండి?
ట్రైల్లో ఉందండి ప్రస్తుతానికి.
ఉంది. కానీ అక్కడ ఆ మర్డర్ కేసులో ఒక ప్రొబేషన్ ఆఫీసర్ ఏం నేర్చుకున్న వాళ్ళు, ఏం నేర్చుకున్నారు మీరు అక్కడ? అందులో చాలా మీరు చెప్తారు, కేసును కరెక్ట్గా చూపించడం, ఛార్జ్ షీట్ కరెక్ట్ ప్రాపర్గా వేయడం, ఆ విట్నెస్ని కరెక్ట్గా తీసుకోవడం, కన్విక్షన్ కన్ఫెషన్ రేట్ కరెక్ట్గా తీసుకురావడం, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్. వేయడం, ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఎవ- ఎవరు మీకు అప్పుడు నేర్పారు?
ఉమ్, అవునండి. అంటే అక్కడున్న సిఐ గారు అప్పుడు బెల్లం శ్రీనివాసరావు గారు ఆయన సిఐ గారు ఉన్నారు. అప్పుడు డిఎస్పీగా జనార్దన్ రావు గారు ఉన్నారు. వాళ్ళు వాళ్ళే నాకు మొత్తం దీంట్లో ఎలా చేయాలి అన్నది అంతా.
గైడ్ చేశారా?
యాక్చువల్గా అయితే అక్కడ సిఐగా చేయాల్సిన కేసు అది. నేను సిఐ ఛార్జ్గా అక్కడ ట్రైనింగ్లో ఉన్నాను కాబట్టి నేను చేశాను.
మ్మ్.
కాకపోతే దాంట్లో రైట్ ఫ్రమ్ డే వన్ ఆ ఆ కేసులు ఏది చేసినా ఇంక్లూడింగ్ సీడీతో సైతం డాక్యుమెంట్ రెడీ చేసింది కూడా నేనే, మొత్తం నేనే చేసుకున్నాను.
ఓ సూపర్. అయితే అంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్లోనే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఫస్ట్ పార్ట్.
ఆ, మొత్తం. ఆ. అంటే ఏ కేసు చేసినా నేనే చేసుకునేదాన్ని. ట్రైనింగ్లో ఎన్ని కేసులు చేసినా, ఇప్పుడు ఎస్ఐగా ఉన్నప్పుడు కూడా కొన్ని డెత్ కేసులు, హ్యాంగింగ్ కేసులు, యాక్సిడెంట్ కేసులు అవన్నీ నేను చేశాను.
అవును.
అవన్నీ కూడా నేనే సీడీ చేసుకునేదాన్ని డాక్యుమెంట్తో సైతం, ఇంక్లూడింగ్ వాళ్ళు చెప్పింది రాసుకోవడం, ఆ తర్వాత నా ఓన్ వర్షన్ నేను రాసుకోవడం అన్నీ కూడా నేనే చేసుకున్నాను.
మ్మ్. ఓకే. యాక్సిడెంట్ కేసులో మీరు చేశానంటున్నారు కదా, సాధారణంగా యాక్సిడెంట్ కేసులో మీ వాళ్ళకి ఒక ఫార్మాట్ ఉంటుందండి.
అదే సేమ్ థింగ్ దీంట్లో కూడా. ఉమ్. ఉమ్.
నిర్లక్ష్యంగా, నిర్ నిర్- నిర్జీవంగా, నిర్లక్ష్యంగా, ఆ, అతివేగముగా, మద్యం సేవ, ఇదే కంటెస్ట్ ఎప్పుడు రాస్తుంటారు.
ఉమ్.
మీరు అదే తీసుకొచ్చారా లేదా దాన్ని ఏమైనా మాడిఫికేషన్ చేసుకొచ్చారా?
ఆహా, అంటే అక్కడున్న ఎవిడెన్స్ని బట్టి ఉంటుందండి మనకి. ఇప్పుడు నేను చేసిన యాక్సిడెంటల్ కేసులో మీరు చెప్పినట్టు రాంగ్ రూట్లో వచ్చారు, ఫాస్ట్గా వచ్చాడు, హార్న్ వేసినా కూడా ఆ, పక్కకు జరగలేకపోయాడు కాబట్టి అలానే ఛార్జ్ చేస్తాము. బట్ ఎందుకంటే ఆ సెక్షన్లో ఉన్న కంటెంట్స్ రావాలి కాబట్టి రాస్తారు. బట్ మోస్ట్లీ అవన్నీ కూడా కరెక్టే ఉంటాయి.
మ్మ్.
సో నేను అక్కడ చేసుకునేది నాకు ఇక్కడ ఉపయోగపడింది.
అచ్చా.
సో దీంట్లో రైట్ ఫ్రమ్ ఇంక్వెస్ట్ మొత్తం అన్నీ కూడా నేనే రాసుకున్నాను, నేను చేత్తో కూడా రాశాను దాంట్లో.
ఓకే.
సో అదంతా కూడా నాకు ఎక్స్పీరియన్స్ చాలా బాగా పనికొచ్చింది.
ఓకే. మర్డర్ కేసు తర్వాత ఇంకో కేసు ఉంది, పోక్సో.
ఇంకో కేసు పోక్సో కేసు అది.
అదేం చెప్పండి.
ఆ, అది ఫస్ట్ అమ్మాయి మిస్సింగ్ కేసు ఇచ్చారు మనకి. ఆ తర్వాత అమ్మాయిని ట్రేస్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే అమ్మాయి వేరే అబ్బాయి చెప్పిన మాటలు నమ్మేసి వెళ్ళిపోయింది, తర్వాత సెక్షువల్ అఫెన్స్ కూడా జరిగింది అమ్మాయి మీద అని చెప్పేసి.
మ్మ్.
సో అమ్మాయి ట్రేస్ చేసిన తర్వాత చూస్తే అబ్బాయి ఆల్రెడీ మ్యారీడ్, మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళాడు.
మ్మ్.
ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర దగ్గరలో ఎక్కడో వదిలేసి వస్తే ఈ అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి వచ్చిన తర్వాత వాళ్ళు టూ డేస్ తర్వాత వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ పేరెంట్స్ మనకి తీసుకొచ్చి ఆ, చెప్పారు. కాకపోతే అమ్మాయిని మాట్లాడినప్పుడు, ఇప్పుడు నేను లేడీ ఆఫీసర్నే కాబట్టి నేను నాతో మాట్లాడినప్పుడు తెలిసింది ఆ అమ్మాయి మీద ఇలాగా అఫెన్స్ అవి జరిగింది అని చెప్పేసి. తర్వాత ఇమీడియట్గా మళ్ళీ అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు అప్పటి నుంచి.
మ్మ్.
అంటే ఇతను ఈ అమ్మాయి మీద మిస్సింగ్ కేసు పెట్టారని తెలుసుకుని తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చిన తర్వాత అబ్బాయి అబ్స్కాండింగ్లో ఉంటే మళ్ళీ ఆ టెక్నికల్ డీటెయిల్స్ ఆధారంగా మనకున్న ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద అబ్బాయిని అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా.
మరి అమ్మాయి ఒప్పుకుందా ఒప్పుకుందా? ఈ అమ్మాయికి తెలియదు కదా.
ఎవరండి? ఈ అమ్మాయి పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకున్న అబ్బాయితో పాటు తీసుకుని వెళ్ళాడు ఆ అబ్బాయి మాయ మాటలు చెప్పి.
అచ్చా! ఓకే. ఆహా! ఆ వాడికంటే వాడు పెద్దోడా?
ఆ! పెద్దోడేనండి. అబ్బాయి మేజర్.
వాడు ఓకే. ఈ అమ్మాయి ఒప్పుకుందా?
ఈ he is around
అంటే ఈ అమ్మాయి విల్లింగా?
ఆ!
తను పోక్సోలో విల్లింగ్ అయినా తప్పదు.
నమ్మేసి ఆ! న- నమ్మేసే తీసుకెళ్ళాడు. విల్లింగ్ గానే వెళ్ళింది ఈ అమ్మాయి.
హ్మ్.
ఆ! ఏదో ఆ అబ్బాయి ఆహ్, బాగా చూసుకుంటాడు ఆహ్, అది ఇది అని చెప్పేసి విల్లింగ్‌గా వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అఫెన్స్ అయితే జరిగింది. అంటే నేను ఎలాగో పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి అఫెన్స్ జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర వదిలేసి, ఇంటి దగ్గర అంటే ఇంటి దగ్గర కాదు, దగ్గరలో ఎక్కడో ఒక చోట వదిలేసి అబ్బాయి ఎస్కేప్ అయిపోయాడు.
హ్మ్.
ఆ తర్వాత ఈ అమ్మాయి వచ్చింది. అప్పటికి నమ్ముతూ ఉంది అతన్ని.
హ్మ్.
కానీ తర్వాత మనము మాట్లాడినప్పుడు, ఏమ్మా ఆ అబ్బాయి ఆల్రెడీ మ్యారీడ్, మరి ఇట్లా నిన్ను నిజంగా ఇష్టపడేవాడైతే ముందే చేసుకోవాలి కదా, అందులో నువ్వు ఇంకా చిన్న అమ్మాయివి అని మనం బాగా కౌన్సిలింగ్ ఇస్తే అప్పుడు రియలైజ్ అయింది ఆ పాప, నన్ను మోసం చేశాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఎనీహో కన్సెంట్ అనేది నో కన్సెంట్ పోక్సో కాబట్టి.
అవును.
ఉమ్, ఆ, ఇప్పుడైతే ప్రస్తుతం అది కూడా ట్రయల్లో ఉందండి.
అచ్చా! అక్కడ నుండి ఫస్ట్ పోస్టింగ్?
ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడేనండి.
ఓకే.
ఉమ్,
ఎమ్మిగనూరు అనగానే ఒకప్పుడు ఫ్యాక్షన్ ఏరియా.
ఉమ్, అవును.
మరి భయపడ్డారా? లేదు బాగానే చూద్దాం సంగతి తెలుసుకుందాం వచ్చారా?
అంటే నాకు దాని గురించి అంత ఆలోచించలేదండి.
హ్మ్.
పోస్టింగ్ వచ్చింది, జాయిన్ అయ్యాను అంతే.
ఫస్ట్ ఈ పోస్టింగ్లో రాగానే వచ్చిన ఛాలెంజ్ ఏముందండి?
ఉమ్.
అంటే ఒకప్పుడు ఫ్యాక్షన్ ఇప్పుడు లేదు.
ఇక్కడ ఉమ్,
పక్కనే రాఘవేంద్ర స్వామి టెంపుల్, మంచి టెంపుల్ ఉంటుంది.
ఉమ్.
ఆ భక్తు
నేను రాగానే ఆరాధనోత్సవాలు జరిగాయి ఆ, మంత్రాలయంలో ఆరాధనోత్సవాలు అని.
హ్మ్? హ్మ్.
ఫస్ట్ అదే హెవీ బందోబస్తు. అదే సేమ్ సేమ్ టైమ్ మాకు ఇక్కడ కౌతాళం కూడా ఉంది.
ఓకే.
కౌతాళంలో ఉరుకుంద స్వామి టెంపుల్ ఉంది. అక్కడ కూడా శ్రావణ మాసం ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా చాలా హెవీ క్రౌడ్స్ వస్తారు అక్కడ ఇక్కడ కూడా. ఆ- అది నాకు ఫస్ట్ ఫస్ట్ పోస్టింగ్ కాబట్టి అదే కొంచెం ఛాలెంజింగ్ అనిపించింది. బట్ మా ఎస్పీ గారి సపోర్ట్తో, తర్వాత ఇక్కడ అదర్ డిఎస్పీస్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అందుకని మన ఫస్ట్ పోస్టింగ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ మనకి అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి ఎస్పీ గారు అయితే చాలా సపోర్టివ్గా ఉంటారండి మాకు ఇప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్.
బాగా సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైనా రిక్వైర్డ్ గైడెన్స్ ఇస్తారు. అట్ the same time మనకి ఏమైనా అవసరమైతే స్ట్రెంత్ కూడా బయట నుంచి పంపిస్తారు.
హ్మ్.
సో ఆ విధంగా కంప్లీట్ చేసాము. ఆ తర్వాత ఇమీడియట్గా నేను వచ్చి వన్ మంత్ కూడా కాలేదు, వినాయక చవితి.
హ్మ్.
వినాయక చవితి అన్నది డెఫినెట్లీ మేజర్ మేజర్ బందోబస్తు ఉంటుంది ఎక్కడైనా కూడా.
హ్మ్.
అది ఇక్కడ ఎమ్మిగనూరులో అయిపోయిన తర్వాత మళ్ళీ ఆదోని వెళ్ళాము, అక్కడి నుంచి కర్నూలు చేసాము. దాని తర్వాత ఇమీడియట్గా దసరా, దసరా ఫెస్టివల్, ఆ తర్వాత ఇంకా దీపావళి అవన్నీ వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మాకు రీసెంట్గా అయితే నీలకంఠేశ్వర స్వామి జాతర ఎమ్మిగనూరులో చాలా ఫేమస్.
హ్మ్.
ఆ జాతర ఆ, మొన్న రీసెంట్గానే కంప్లీట్ అయింది. అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి.
మీరు వచ్చిన తర్వాత డబుల్ మర్డర్ ఒకటి జరిగింది.
అవును, అదే రోజు జరిగింది. నీలకంఠేశ్వర స్వామి జాతర రోజునే జరిగింది.
హ్మ్.
యాక్చువల్గా అది కూడా ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ జరిగిన మర్డర్కి ఇది. వాళ్ళు
ఏంటండి రీజన్ దేనికండి? ఫ్యాక్షనా లేదంటే పర్సనల్ ఇష్యూసా?
అసలు ఫ్యాక్షన్ అనేది కాదండి, దీనికి మనం ఫ్యాక్షన్ అని పెట్టలేము.
హ్మ్.
ఎందుకంటే అసలు మోటివ్ కూడా ఆ ఊరు ఎప్పుడు కూడా అంతకుముందు కందనాతిలో జరిగింది ఇది. ఇది యాక్చువల్గా చాలా పీస్ఫుల్ ఏరియా. ఇక మేజర్ కమ్యూనిటీ వచ్చేసి బోయాస్.
హ్మ్.
ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫిబ్రవరిలో జరిగింది అని చెప్పేసి తెలిసింది. దాంట్లో ఏంటంటే ఒక వీధిలో నార్మల్ పబ్లిక్ ట్యాప్ ఉంది, మున్సిపల్ ట్యాప్.
హుహు.
ఆ ట్యాప్లోంచి ఆ వాటర్ అందరూ పట్టుకుంటూ ఉన్నారు. ఒక ఇద్దరు ఇల్లు కట్టుకుంటున్నారు కొత్తగా, వాళ్ళిద్దరు బ్రదర్స్.
హ్మ్.
ఆ ఇల్లు కూడా కొంచెం రోడ్డు మీదకి వచ్చేలా కట్టారు.
హ్మ్.
రోడ్డు మీదకి వచ్చేలా కట్టేటప్పటికి టర్నింగ్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అక్కడ. ఆ రోడ్స్ అన్ని విలేజ్ రోడ్స్ చిన్నగా ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఈయన ఏం చేసేవారంటే ఆ పబ్లిక్ ట్యాప్లోంచి వాటర్ తీసి ఇల్లు తడపడానికి, క్యూరింగ్కి దానికి వాడేవారు.
హ్మ్.
సో వీళ్ళకి మిగిలిన వాళ్ళకి నీళ్ళు తక్కువయ్యేవి. సో ఇది ప్రొలాంగ్డ్గా జరిగే జరిగేసరికి వాళ్ళందరూ వీళ్ళ దగ్గరికి అడగడానికి వెళ్ళారు. అడగడానికి వెళ్ళినప్పుడు జరిగిన ఘర్షణలో పక్కన ఏదో గరిటె ఉంటే దాంతో తల మీద కొట్టేసరికి సివియర్ ఇంజురీస్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత ఒక ఇద్దరు చనిపోయారు.
హుహు.
అసలు గొడవ జరగడమే అది. అక్కడ దాంట్లో పెద్ద ఇష్యూస్ లేవు, ఏం లేవు.
అదే. నల్లా పంచాయతీ.
ఇళ్ళ ఫస్ట్ లేడీస్ గొడవ స్టార్ట్ అయిన తర్వాత జెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారు, ఆ దాంట్లో చనిపోయారు వాళ్ళు.
అయ్యో! ఆ!
అసలు ఫ్యాక్షన్ అని కాదు, ఏం కాదు. ఆ తర్వాత ఆ ముద్దాయిలకి రిమాండ్ పెట్టారు. తర్వాత వాళ్ళు చాలా సంవత్సరాలు మొన్నటిదాకా కూడా వాళ్ళు ఊర్లో లేరు. మొన్న దసరాకి వాళ్ళకి అక్కడ జాతర జరుగుతుంది, అమ్మవారి జాతర.
హ్మ్.
ఆ టైంలో వచ్చారు. అప్పటికే మనము హెవీ పోలీస్ బందోబస్తు ఉంది, పికెట్ అన్నీ నడుస్తూ ఉన్నాయి.
హ్మ్.
మొన్న ఆ రోజు వాళ్ళు పొలంకి వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఈ వీళ్ళిద్దరు అపోనెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు కంప్లైంట్, ఇంకొకటి అక్యూజ్డ్, ఏది ట్వంటీ ఫోర్ కేసులో.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు వస్తున్నప్పుడు ఒకరికొకళ్ళు ఆటో ఎదురైతే నువ్వు తీయంటే నువ్వు తీయ అనే టైంలో ఇదిగో వీళ్ళు మనల్ని చంపేసి కూడా ఇంకా హై హ్యాండెడ్గా ఉన్నారు, వాళ్ళు తగ్గట్లేదు అన్నట్టుగా గొడవ స్టార్ట్ అయింది వాళ్ళకి.
ఓహ్!
గొడవ స్టార్ట్ అయ్యి వీళ్ళు మళ్ళీ మన మీదకి వస్తున్నారు, మళ్ళీ చంపుతారా ఏంటి అన్నట్టు అప్పటికప్పుడు ప్రొవోక్ అయిపోయి అప్పటికప్పుడు అందరూ అక్కడక్కడే వాళ్ళే కదా, అప్పటికప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏవేవి వెపన్స్ ఉంటే తీసుకొచ్చేసి అతన్ని అటాక్ చేస్తారు ఫస్ట్ పర్సన్ని. కానీ అతను సంభవం ఎస్కేప్ అయ్యాడు. ఎస్కేప్ అయిన తర్వాత ఇంట్లో ఉన్న అతన్ని, పొలంలో ఉన్న అతన్ని వీళ్ళు వెళ్ళి చంపారు.
అంటే రీజన్ రెండు వేల ఇరవై నాలుగుది నల్లా పంచాయతీ.
ఇరవై నాలుగుదే అంతే. అప్పుడు చంపారు కదా, ఇప్పుడు కూడా మా మీద ఇంత హై హ్యాండెడ్గా ఉన్నారు వీళ్ళు అని. ఈ ట్రాక్టర్స్ అది ఎదురుబెదురుగా వచ్చినప్పుడు జరిగిన ఇష్యూ అది. అది ముందు ప్రీ ప్లాన్డ్ కాదు, ఏం కాదు.
హుహు.
అది జస్ట్ అప్పుడు ఆ సడన్ ప్రొవకేషన్లో వాళ్ళు వచ్చి, అంటే అప్పుడు అలాగే చంపేశారు, ఇప్పుడు కూడా మమ్మల్ని అలాగే చంపుతారా ఏంటి, ఎప్పుడు కూడా మేము ఇలా లూజింగ్ ఎండ్లోనే ఉన్నాము అని చెప్పి, అది కూడా కరెక్ట్గా ఇప్పుడున్న అక్యూజ్డ్ ఇళ్ళ దగ్గర జరిగింది.
హుహు.
సో ఇమీడియట్గా గ్యాదర్ అయిపోయారు వాళ్ళు. ఇమీడియట్గా గ్యాదర్ అయిపోయి వాళ్ళ అంటే అందరూ కూడా ఫార్మర్సే కదా, అక్కడ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకుని వచ్చేసారు. అవి తీసుకుని వచ్చి దాంతో అటాక్ చేశారు.
ఆ, అది కూడా ఫ్యాక్షన్ రీజన్ కింద వస్తుంది కదండి.
ఇప్పుడు అంటే ఫ్యాక్షన్ అంటే ఒకప్పుడు విలేజ్లో డామినేషన్ కోసము దానికోసం చేశారు.
అవును, ఇది కూడా అప్పుడుదే కదా, రెండు వేల ఇరవై నాలుగుకి ఫార్వర్డ్ అవుతుంది ఫైనల్.
ఏది ఇరవై నాలుగులో జస్ట్ ఈ పంచాయతీ జరిగింది. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ మమ్మల్ని చంపుతారా అన్న ఉద్దేశంలో పట్టుకుని వచ్చేసి కొట్టేసుకున్నారు, చంపేసి.
వాళ్ళు దొరికారా మీకు?
దొరికారండి. విత్ ఇన్ త్రీ డేస్ మనం ఫిఫ్త్న జరిగితే ఎయిత్ కల్లా మనం వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టాము.
పన్నెండు మందిని అప్పుడు పెట్టాము. ఇంకొక టూ త్రీ డేస్లో మిగిలిన ఇంకో పదమూడు మంది, టోటల్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని రిమాండ్ పెట్టాము.
మీరు ఎంఎన్ గారు చార్జ్ తీసుకున్న తర్వాత మీ సబ్ డివిజన్లో ఒక పోలీస్ స్టేషన్కి the best police award వచ్చింది.
అవునండి.
అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
పెదకడపూర్ పోలీస్ స్టేషన్లో ఈ జస్ట్ ఈ మర్డర్ జరిగిన ఒక త్రీ ఫోర్ డేస్లోనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి అవును కాకపోతే దానికి అదే అవార్డు అయితే అప్పుడు వచ్చిందండి.
అంటే ఒక మైనస్ ఒక ప్లస్ వెంటనే మీకు. ఆహా.
దాని ప్రాసెస్ ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది.
హుహు.
నేను వచ్చిన తర్వాతనే వాళ్ళు విజిట్కి వస్తున్నారు అని చెప్పి తెలిసింది. అది ఎప్పుడు అరౌండ్ సెప్టెంబర్లోనో ఎప్పుడో వాళ్ళు విజిట్కి వచ్చారు పోలీస్ స్టేషన్కి వచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడ మెయిన్ వాళ్ళు చూసింది ఏంటంటే పబ్లిక్ రిసీవింగ్ ఎట్లా ఉంది, మనం పబ్లిక్కి మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నామా, అంటే సీటింగ్ అరేంజ్మెంట్ కానీ, ఇప్పుడు కొంతమంది డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి రావడానికి ర్యాంప్ సౌకర్యం ఉందా, కూర్చోవడానికి అరేంజ్మెంట్స్ ఉన్నాయా, ఆ తర్వాత ఇంపార్టెంట్ నెంబర్స్, ఎమర్జెన్సీ నెంబర్స్ కానీ, అది ఎపీల్ అంటే ఫస్ట్ ఎపీల్ సెకండ్ ఎపీల్ ఆర్టీఐలో ఉంటే ఆ నెంబర్స్ కానీ అవన్నీ డిస్ప్లే చేస్తున్నామా లేదా, సీసీటీఎన్ఎస్ అనేది మాకు అప్లికేషన్ ఉంటుంది, దానిలో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నామా లేదా, ఫస్ట్ ఎయిడ్ ఎలా ఉంది, ప్రివెంటివ్ మెజర్స్ ఎలా ఉన్నాయి, మెన్కి ఈ మెస్ క్వాలిటీ కానీ అవన్నీ ఎట్లా ఉన్నాయి, చుట్టూ గ్రౌండ్ ఉందా లేదా, మెన్కి ఫిజికల్ యాక్టివిటీస్కి ఉన్నాయా లేదా, ఇట్లాంటివన్నీ తీసుకుని పోలీస్ స్టేషన్ నీట్గా ఉందా లేదా, స్టాఫ్ ఎలా ఉన్నారు, ఇవన్నీ తీసుకుని ఆ ఆస్పెక్ట్స్లో వాళ్ళు కొన్ని పెదకడుపూర్ అండి, డీజీ గారు ఇచ్చారు.
ఏ పోలీస్ స్టేషన్ అండి అది? హుహు. హ్మ్.
ఎప్పుడు అరౌండ్ జనవరి టెన్త్ లెవెన్త్ నైన్త్నో ఎప్పుడో మేము వెళ్ళి విజయవాడకి వెళ్తే మా ఎస్పీ గారికి మాకు అందరికీ కూడా డీజీపీ గారు అవార్డు ఇవ్వడం జరిగింది, సర్టిఫికెట్ ఇచ్చారు.
ఓకే. ఈ రెండు కాకుండా ఎంఎన్ గారిలో మీ మార్క్ ఏముందండి ఇంకా?
మార్క్ అంటే జనాలు ప్రజలను అడిగితే తెలుస్తుందండి.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత అయితే
అంటే ఎక్కువగా విజిబుల్ పోలీసింగ్ ప్రయారిటీ ఇస్తారా, టెక్నాలజీ పోలీసింగ్ ప్రయారిటీ ఇస్తారా మీరు?
అంటే రెండు ఉంటాయండి కంపల్సరీ. ఎందుకంటే ఇక్కడ మనము గుంటూరు అటు సైడ్ ఏరియాస్ చూసుకుంటే కొంచెం డెవలప్డ్ అండి. నా చిన్నప్పుడు అటువైపు ఏరియాస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడికి అట్లానే ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు ఎస్పెషల్లీ కోసిగి, కౌతాలము ఇటువైపు ఏరియాస్ తీసుకుంటే ఆ మండలాలన్నీ కూడా చాలా బ్యాక్వర్డ్. పిల్లలు చాలా వరకు చదువుకోరు, అందరూ స్విగ్గీకి అని చెప్పి మైగ్రేట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళకి లైవ్లీహుడ్ ఫెసిలిటీస్ అట్లానే ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ రెయిన్ ఫెడ్ క్రాప్సే. ఆ క్రాప్ ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఉంటారు, అది అయిపోయిన తర్వాత క్రాప్ ఈల్డ్ అయిపోయిన తర్వాత మెజారిటీ ఆఫ్ the crop పత్తి పత్తే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కడైతే వాళ్ళకి ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయో, ఎక్కడైతే కెనాల్స్ దగ్గరలో ఉంటాయో అక్కడ మాత్రం వరి వేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మిగిలిన చోట అన్నీ కూడా ఆల్మోస్ట్ పత్తే ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
అంటే ఎమ్మిగనూరు ఈ పత్తికి, ఈ చేనేత వాటికి ఫేమస్. సో అది ఉంది, దాంతోపాటు మేజర్ క్రాప్ కూడా ఇదే. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ మేజర్ ఆక్యుపేషన్ వచ్చేసి అగ్రికల్చర్, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి, అంతా కొంచెం బ్యాక్వర్డ్గా ఉంటారు. మోరోవర్ కొంచెం ఏదైనా చిన్న గొడవలు అయితే సామరస్యంగా పరిష్కారం కో- ఆ, దానికంటే కూడా ఆ, ఎక్కువ గొడవలు పడుతూ ఉంటారు ఫస్ట్.
హుహు.
మనకి అటువైపు ఆ బెల్ట్ చూసామంటే ఎక్కువ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారండి.
హ్మ్.
వాళ్ళందరూ చదువుకుని వేరు వేరు జాబ్స్ చేస్తూ ఉంటారు.
అవును.
వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎక్కువ మాన్యువల్ లేబర్ పనులే చేస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే అలాంటి చోట్ల కూడా ఈ మధ్యన రీసెంట్గా గ్రూప్ టూలో కానీ, అంతకుముందు జరిగిన డిఎస్సిలో కానీ, కానిస్టేబుల్ సెలక్షన్స్లో కూడా కోసిగి, కౌతల మా మండలాల నుంచి కూడా considerable number of people select అయ్యారు. దానికి మాత్రం చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇంకా ఇక్కడ చైల్డ్ మ్యారేజెస్ కానీ, పోక్సోలో ఎలోప్మెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో వాటన్నిటి కోసం కూడా మేము క్రైమ్ అగెన్స్ట్ విమెన్ గురించి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎక్కువ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. రోజు కూడా మా సిఐలు, ఎస్ఐలు అన్ని చోట్ల వెళ్తూ ఉన్నారు. నేను రోజుకొక విలేజ్ అయినా కవర్ చేస్తూ ఉంటాము.
హ్మ్.
ఇప్పుడు మీది అయిన తర్వాత కూడా ఇంకో విలేజ్కి వెళ్ళాల్సింది ఉంది.
హ్మ్.
సో అలాగా విస్తృతంగా మేము అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంకొకటి మనకు ఎమ్మిగనూరు నుంచి, ఆదోని నుంచి ఎమ్మిగనూరు వచ్చే రోడ్డు హైవే ఉంది.
హ్మ్.
హైవే మీద జనరల్గా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దాని మీద కూడా- కూడా మేము ప్రజలకు ఎక్కువ అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాము.
హుహు.
హెల్మెట్ పెట్టుకోమని, డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు అని. ఎక్కువ మాకేమవుతుందంటేనండి, మంత్రాలయం మా కా- మా సబ్ డివిజన్లో ఉంది.
హ్మ్.
సో కర్ణాటక భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళు ఎట్లా అంటే నైట్ బయలుదేరి మార్నింగ్కి వచ్చేసేయాలి అని అనుకుంటారు. సో ఓవర్ నైట్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కువ తెల్లవారుజాముకి వచ్చేసరికి నిద్రపోతూ ఉంటారు.
హ్మ్.
నిద్రమత్తు వస్తుంది ఎవరు ఏ మనిషికైనా సర్వసాధారణం.
అవును. అవును.
కానీ ఆ టైంలో వాళ్ళని కొద్దిసేపు ఆపి రెస్ట్ తీసుకుని డ్రైవ్ చేస్తే బాగుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయినా నిద్రపోయి.
హ్మ్.
కానీ అది చేయకుండా కంటిన్యూస్గా రావడం వల్ల ఆల్మోస్ట్ నవంబర్లోనండి, నవంబర్ ట్వంటీ నైన్త్ నాకు గుర్తుంది, ఆ రోజు కర్ణాటక నుంచి మంత్రాలయం ఆ, వెళ్తున్న ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు దాంట్లో, ఎక్సెప్ట్ డ్రైవర్.
అయ్యో! అయ్యో! ఆ!
సిక్స్ మెంబర్స్ చనిపోయారండి. దాంట్లో ఇద్దరు త్రీ ఇయర్స్ ఓల్డ్ పిల్లలు ఉన్నారు.
హ్మ్.
ఆ యాక్సిడెంట్ అది మనం చూస్తే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
అది కూడా నేనే ఇన్వెస్టిగేట్ చేశాను ఆ కేసు కూడా. కేవలం ఆ, నిద్రపోతూ ఆ, కారు లెఫ్ట్ సైడ్ వెళ్ళటం అనేసి కంప్లీట్గా రైట్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
సో ఆ విధంగా కూడా మనం అవగాహన కలిగిస్తున్నాము. ఇక్కడ మన మంత్రాలయంలో కూడా వచ్చే భక్తులందరికీ కూడా కన్నడలో కూడా అనౌన్స్మెంట్ ఇప్పిస్తున్నాం, దయచేసి నిద్ర వస్తే కాస్త రెస్ట్ తీసుకుని డ్రైవ్ చేయండి అని.
హుహు.
అదే మళ్ళీ అది చేయడమే కాకుండా మనకి ఇక్కడ ధర్మపురి దగ్గర ఒక, ఆ, హలహర్వి దగ్గర ధర్మపురి టోల్ ప్లాజా అని ఒకటి ఉంది.
ఓకే.
ఆ, మళ్ళీ ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి ఆదోని వెళ్ళే రోడ్లో బనవాసి అనే విలేజ్ ఉంది. అక్కడ ఇక్కడ కూడా రెగ్యులర్గా early morning stop wash and go అంటే వెళ్ళే వెహికల్స్ ఆపి వాళ్ళకి కొంచెం వాటర్ ఇచ్చి ఫేస్ వాష్ చేయించి అప్పుడు పంపిస్తున్నాం.
హుహు. ఓకే.
ఇవన్నీ కూడా ఈ నిద్రలో డ్రైవ్ చేస్తూ దానివల్ల జరిగే యాక్సిడెంట్స్ని కర్టైల్ చేయడానికి చేస్తున్నాం అది. అవి కాకుండా మైనర్ డ్రైవింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. మైనర్ డ్రైవింగ్ చేయకూడదని దాని మీద అవగాహన కార్యక్రమాలు చేస్తూ కూడా దానికి రిలేటెడ్ ఫైన్స్ కూడా ఇంపోజ్ చేస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే మనం ఇవ్వాల్సినంత అవేర్నెస్ ఇచ్చాము.
హ్మ్.
ఇర్రెస్పెక్ట్ ఆఫ్ that మారకపోతే ఖచ్చితంగా పనిష్మెంట్ వేస్తేనే కొంతైనా మార్పు వస్తుంది.
హ్మ్. అదే. అదే.
డ్రంక్ అండ్ డ్రైవ్ అండి, పదివేలు పనిష్మెంట్, పదివేలు fine.
హ్మ్.
At the same time judge గారు కావాలంటే వన్ మంత్ రిమాండ్ కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
సో అవన్నీ కూడా విస్తృతంగా అవగాహన కల్పించాము. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు కేవలం ఈ రోడ్ యాక్సిడెంట్స్ మీద విస్తృతంగా ఒక ర్యాలీస్ చేయించాము మొత్తం సబ్ డివిజన్ మొత్తం. ఎలాంగ్ విత్ ఆ పోస్టర్స్ అన్నీ కూడా స్వయంగా నేనే డిజైన్ చేశాను, ఎమోషనల్ అపీల్ ఉండాలి అని చెప్పి.
హ్మ్.
ఈ అన్ని రే- ఆ రోజు కంప్లీట్ సబ్ డివిజన్ నేను ఇక్కడ ఎమ్మిగనూరు టౌన్లో చేశాము. సబ్ డివిజన్ ఎవరికి వాళ్ళు చేశారు. ఆ రోజు నైట్ మాత్రం ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా చాలా ప్రశాంతంగా గడిచిందండి Emmiganur.
అది incident free thirty first night.
Incident free. అంటే నేను విన్నది ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం సైలెన్సర్ లేకుండా బైకులు తిప్పడాలు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకుంటూ వీధుల్లో తిరగడాలు, ఎక్కడైనా వీధుల్లో ఎవరైనా ఉంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడాలు, ఇలాంటివన్నీ ఉన్నాయని చెప్పేసి నేను విన్నాను.
Okay. అదే. అదే. అవును.
సో అది ఈసారి ఆ, లేకుండా మా సిఎస్ ఎలాగైతే తిరుగుతారో నేను కూడా నైట్ వన్ థర్టీ దాకా నేను మొత్తం రోడ్స్ మీద తిరుగుతూనే ఉన్నాను మొత్తం ఎమ్మిగనూరులో.
ఈ సంవత్సరం కంట్రోల్ అయింది. ఓకే.
ఎక్కడ కూడా ఒక సింగిల్ ఇన్సిడెంట్ జరగలేదు.
మేడం, మీరు ప్రొఫెషనల్ చేసుకొచ్చారు. ఒకసారి పర్సనల్ లైఫ్‌కి వెళ్దామండి.
ఉమ్. ఆ, ఓకే.
సాధారణంగా మగవాళ్ళు ఫామ్ యూనిఫార్మ్ ఆఫీసర్‌లయినా ఇంట్లో భార్య వాళ్ళు ఇంకా ఉంటారు కానీ, కానీ మీరు ఇక్కడ డ్యూటీ చేయాలి.
ఉమ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మగాను, అత్త కోడలుగాను, భార్యగా ఇంకో డ్యూటీ ఉంటది.
ఆ, అవును. ఉమ్. ఉమ్.
ఈ రెండు ఎక్కడైనా క్లాష్ అవుతుంటాయా?
అవుతుంటుందండి. అంటే వర్కింగ్ విమెన్కి ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మాత్రం చాలా కష్టం అవుతుంది. కాకపోతే ఇంకా ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్ల మా హస్బెండ్ చాలా కోఆపరేటివ్. ఆయన ఆల్మోస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు. సో బాబు నేను వచ్చేలోపు బాబు వచ్చినా ఆయన చూసుకుంటూ ఉంటారు, నేను వెళ్ళిన తర్వాత నేను చూసుకుంటాను. కానీ ఫ్యామిలీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలండి వర్కింగ్ విమెన్కి.
హ్మ్.
రెండు బ్యాలెన్స్ చేయడం కష్టము.
హ్మ్.
కాకపోతే family is always family, family top priority ఇవ్వాల్సిందే.
హుహు. ఆ!
కానీ మనకి ఉండే జాబ్ హైలీ ఛాలెంజింగ్.
హ్మ్.
ఆల్మోస్ట్ మన ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కూడా డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఏ టైంలో ఏది జరుగుతుందో మనకు తెలియదు.
అవును. హ్మ్.
ఇమీడియట్గా రషప్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు నీలకంఠేశ్వర స్వామి జాతరకి మేము అన్ని బందోబస్తు అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాక సడన్గా మర్డర్ అని తెలిస్తే నిన్న జాతరలో లేని ఇక మొత్తం మా సిఐ గారికి అక్కడున్న స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఇమీడియట్గా అక్కడికి వెళ్ళాం.
హ్మ్.
ఎందుకంటే నా ప్రెసెన్స్ అక్కడ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో అట్లాగా ఆ రోజంతా నేను ఇంటికి
కానీ ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడు ఇంట్లో పిల్లలు మమ్మీ రా ఫంక్షన్ ఉంది, పుట్టినరోజు ఉంది అంటారు కదా! అప్పుడు ఏం చెప్తారు?
ఉమ్. ఏమోనండి, నేను వచ్చిన తర్వాత కొన్ని ఆహా, అయ్, నేను ఎక్కువ జాబ్కే ఇంకా ప్రయారిటీ ఇచ్చాను.
మీరు రాలేదా అటు వస్తా ట్రై చేస్తారా?
ఎందుకంటే నా ప్రజెన్స్ కంపల్సరీ అవసరమైనప్పుడు మాత్రం నేను ఫీల్డ్లోనే ఉన్నాను.
అచ్చా!
ఆ, ఇక్కడ ఆ, కొన్ని ఇంపార్టెంట్ అకేషన్స్ జరిగినప్పుడు కూడా ఆ, ఆ, మొన్న సంక్రాంతి మాకు చాలా బాగా చేస్తారు. బట్ ఆ టైంలో నాకు ఇక్కడ ఇంపార్టెంట్ డ్యూటీస్ ఉండడం, కేసెస్ ఉండడంతో మా ఫ్యామిలీ మా పేరెంట్స్ వచ్చినా కూడా నేను ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ లేక స్పెండ్ చేయలేకపోయాను.
హ్మ్.
తప్పదండి మాకు ఇంకా.
ఓకే.
ఉమ్,
ఇంకా ప్రజెంట్ సైబర్ క్రైమ్ అండి.
ఉమ్,
సైబర్ క్రైమ్ బా కేసు అయిన తర్వాత మీరు ఇన్వెస్టిగేట్ చేయడం కాకుండా అసలు ముందు ప్రజల్లోనే అవగాహన తీసుకురావడానికి ఏపీ పోలీసులు ఎక్కువ ప్రయత్నిస్తున్నారు.
ఉమ్. అవునండి.
మీరేం చేస్తున్నారండి? ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మేము అదే రెగ్యులర్గా ఇప్పుడు ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నామో అన్ని ప్రోగ్రామ్స్లో కూడా కంపల్సరీ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ఖచ్చితంగా చెప్తున్నాం అందరికి.
ఎమ్మిగనూరులో ఉన్న కేసులు ఉన్నాయా సైబర్ క్రైమ్?
ఆ, వస్తుంటాయండి. సైబర్ క్రైమ్ అనేది అదే చెప్తున్నా కదా, దానికి ఏ పరిధితో సంబంధం లేదు, లిమిట్స్ లేవు. ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా సైబర్ క్రైమ్ బాధితులు అవ్వచ్చు.
అవును.
ఒకప్పుడు దొంగతనం చేయాలంటే మన ఇంటికి వచ్చో మన దగ్గరికి వచ్చో చేయాలి. ఇప్పుడు అట్లా కాదు, మనం అక్కడ ఉంటాం, అక్కడ నైజీరియాలో ఉండొచ్చు, ఎక్కడైనా మన బ్యాంక్ నుంచి డబ్బులు తీ- ఆ, తీసేసుకోవచ్చు.
అవునండి.
మనం సేఫ్ గా ఉంటుందని బ్యా- డబ్బులు ఇంట్లో పెట్టుకోకుండా బ్యాంక్ లాకర్లో పెట్టుకుంటాం, బ్యాంక్ అకౌంట్ లో పెట్టుకుంటాం. ఆ అకౌంట్ లో డబ్బులు పోతున్నాయి కదా ఇప్పుడు. అదే సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ లో ఒకప్పుడు ఏంటంటే కొంచెం అత్యాశ కానీ భయం కానీ రెండింటి వల్ల పోయేవి డబ్బులు. అంటే మనకి ఫోన్స్ వస్తూ ఉంటాయి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే తక్కువ టైంలో రెట్టింపు లాభాలు లేదా మూడింతల లాభాలు అని చెప్తే ఓకే, తక్కువ టైంలో మనం ఎక్కువ ధనవంతులం అయిపోతున్నాం కదా అని ఆ ఆశతో దాంట్లో వెళ్తూ ఉంటారు. బట్ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం జెన్యున్గా డబ్బులు డబుల్ అవ్వాలంటే లీగల్ ప్రాసెస్లో ఉన్న జెన్యున్గానే అవుతే తప్ప ఏ షార్ట్ కట్స్ ఉండవు దానికి. అది మనం గుర్తుపెట్టుకోవాలి, అదే ముందు చెప్తున్నాము. తర్వాత ఈ మధ్యన ఒక లింక్ వస్తుందండి, నేను ఆ, ఈ లింక్లో ఇలాగే రాసి ఉంటుంది, నేను ఇది అబద్ధం అనుకున్నా కానీ ఇది నిజమే, ఈ లింక్ నొక్కితే నాకు ఐదు వేలు వచ్చాయి, మీరు కూడా క్లిక్ చేయండి అని. మనము ఆ, ఎవరికైతే ప్రజలకి అవేర్నెస్ ఇస్తున్నాం, ఆ, వాళ్ళు సైబర్ క్రైమ్ మీకు ఇట్లా ఫోన్ చేస్తారు లేదా డిజిటల్ అరెస్ట్ అని చెప్తారు, మీకు ఫోన్ చేసి మీ ఓటీపీ చెప్పమంటారు, అవన్నీ చెప్పొద్దు అని మనం చెప్పేటప్పుడు వాళ్ళు కొత్త మార్గాలను వెతుక్కుంటున్నారు. ఎలా అయితే మనం నమ్ముతామో, ప్రజల నమ్మకాన్ని ఏ విధంగా పొందొచ్చో ఆ మార్గాల్లో వాళ్ళు వెళ్తున్నారు. సో ఇట్లా సైబర్ క్రైమ్ అనేది ఒకదానికి పట్టి పరిమితం అవ్వకుండా రోజు రోజుకి రూపాంతరం చెందుతుంది. సో అన్నిట్లో మనం అవేర్నెస్ ఇస్తూ ఉన్నాము, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నాం. ఎక్కువగా ఓటీపీస్ చెప్పడం కానీ, మన మొబైల్ కానీ, మన ఈ బ్యాంకింగ్ పాస్వర్డ్స్ చెప్పడం కానీ అవి ఎవరికి చేయొద్దు అని చెప్తున్నాం. At the same time cyber crime అంటే డబ్బులు పోవడం ఒకటే కాదండి, అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టడాలు, మార్ఫింగ్ చేయడాలు, ఫొటోస్, క్లోజ్ ఫొటోస్ ఇలాగ షేర్ చేయడాలు అవన్నీ ఉంటున్నాయి. సో వీటికి కూడా మేము చెప్పేది ఏంటంటే, అమ్మాయిలకి ఎస్పెషల్లీ మీ పర్సనల్ ఫొటోస్ ఎవరికి షేర్ చేయొద్దు, ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినప్పటికీ చేయొద్దు. ఎందుకంటే రేపొద్దు టర్మ్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఇంకొకటి, బాగా ఇంటిమేట్ ఫొటోస్ ఏమన్నా ఉంటే కూడా ఫోన్లో పెట్టుకోవద్దు అని చెప్తున్నాం. హ్యాక్ చేయొచ్చు, దీనిలో డేటా వాళ్ళు తీసుకోవచ్చు ఎప్పుడైనా. ఫోన్ పాస్వర్డ్స్ కూడా ఎవరికి షేర్ చేయొద్దు అని చెప్పేది కూడా అందుకే. ఒకవేళ మన పాస్వర్డ్ తీసుకుంటే ఇమీడియట్ గా ఫోటో షేర్ చేసుకుంటారు కదా. అదే కాదు, జీమెయిల్ పాస్వర్డ్స్ కానీ ఫేస్బుక్ లో కానీ మనకి తెలియని వాళ్ళ దగ్గర నుంచి, ఫిజికల్గా ఎదురుగా ప- మనకి లేని వాళ్ళ దగ్గర నుంచి ఫ్రెండ్స్ రిక్వెస్ట్ ఏదే యాక్సెప్ట్ చేయొద్దు అని. ఎందుకంటే మనం పెట్టే పర్మిషన్స్ లో చాలా వరకు ఫ్రెండ్స్కి మాత్రమే పరిమితం, వ్యూయింగ్ రైట్స్ అవన్నీ ఉంటాయి కదా. ఫ్రెండ్స్ లిస్ట్ లోకి ఒకవేళ ఇలాగ అన్నోన్ పర్సన్స్ వచ్చారంటే మన డేటా వాళ్ళు తీసుకునే ఛాన్స్ ఉంటుంది.
అవును.
సో మన పాస్వర్డ్ షేర్ చేయడం కానీ, ఇలా ఫ్రెండ్ రిక్వెస్ట్ అన్నోన్ పర్సన్స్ దగ్గర నుంచి యాక్సెప్ట్ చేయడం కానీ ఇట్లాంటివి చేయొద్దు, మీ ఫోటోలు ఎవరికి షేర్ చేయొద్దు అని చెప్తూ ఉన్నాము. మళ్ళీ ఓటీపీలు చెప్పడం కానీ, లేదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అని కానీ, లేదా ఇప్పుడు న్యూ ఇయర్ కదా మీకు గిఫ్ట్ వచ్చిందని చెప్పి ఫోన్ చేయడాలు, లేదా ఇదిగో ఈ లింక్ క్లిక్ చేస్తే దీంట్లో మీ బ్యాంక్ డీటెయిల్స్ అప్లోడ్ చేసుకోండి అని చెప్పడము. ఇట్లా ఈ మధ్య ఎలా వస్తుందంటే బ్యాంక్ నేమ్ తోటే వస్తున్నాయి.
బ్యాంక్ వెబ్సైట్ లాగానే కనిపిస్తుంది, but it is a fake website.
హ్మ్.
మనం క్లియర్గా చూస్తే దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండడం కానీ, యూఆర్ఎల్ తేడా ఉండడం కానీ ఉంటుంది. వాట్సాప్లో వస్తున్నాయండి. బ్యాంక్ వాళ్ళ ఐకాన్ ఏదైతే ఉంటుందో అది డీపీగా పెట్టుకుని పెడుతున్నారు.
లోగో, అవును.
డీపీగా ఉంటుంది కానీ పేరు మాత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాదు, ఒక నెంబర్ వస్తుంది.
హ్మ్.
సో జనాలు ఏం చేస్తున్నారు, ఇక్కడున్న డీపీని చూసి అది క్లిక్ చేసేస్తున్నారు. లేదా ఆర్టీఐ చలాన్స్ అని చెప్పి ఏపీకే ఫైల్స్ వస్తున్నాయి, అది క్లిక్ చేయంగానే ఇమీడియట్గా సైబర్ క్రైమ్ గురవుతున్నారు. సో వీటన్నిటి మీద విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు కలగజేస్తున్నాము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు. ఇన్స్పైట్ ఆఫ్ that ఇంకా కొంతమంది బాధితులు అవుతూ ఉన్నారు. కానీ దీంట్లో ఏంటంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళే బాధితులు అవుతారండి, ఎక్కువగా వాళ్ళే బాధితులు అవుతున్నారు సైబర్ క్రైమ్కి.
హ్మ్.
సో వాళ్ళకు కూడా మనం ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్లో వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదు. ఒక కొన్ని కొంత పీరియడ్ ఆఫ్ టైం ట్రావెల్ చేసిన తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతున్నారు దట్ వాళ్ళు కూడా విక్టిమ్స్ అయిపోయారు అని. పెద్ద పెద్ద డాక్టర్స్ ఉంటున్నారు దీంట్లో, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా చిన్న చిన్న అమౌంట్లు కాదు, ఆల్మోస్ట్ క్రోర్స్లో లాస్ అవుతున్నారు. చేస్తూ ఉన్నాము, బట్ వాళ్ళలో కూడా ఇంకా అవేర్నెస్ రా వచ్చి వాళ్ళకి వాళ్ళగా ముందు అలర్ట్ అవ్వాలి.
ఫైనల్గా చెప్పండి మేడం, డిపార్ట్మెంట్లోకి వచ్చే అమ్మాయిలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
డిపార్ట్మెంట్లోకి ఏదో మనకి అది చేయలేము అని అనుకోవద్దండి. ఏదైనా కూడా మన యాటిట్యూడ్ని బట్టే ఉంటుంది. ఛాలెంజెస్ డెఫినెట్గా ఉంటాయి, ఎందుకంటే ఫిజికల్గా కూడా హార్డ్గా ఉంటుంది, మెంటల్ మెంటల్గా కూడా మనం స్ట్రాంగ్గా ఉండాల్సిందే. నేను చాలా sensitive sensitive at heart both. నేను ఫిజికల్గా సెన్సిటివ్, మెంటల్గా సెన్సిటివ్ అని నేను అనుకునేదాన్ని. బట్ సిచ్యువేషన్ అలా నన్ను తయారు చేసిందో లేదా నాలో ఉన్న పొటెన్షియల్ నేను తర్వాత రియలైజ్ అయ్యానో, but I'm able to withstand. మన సిచ్యువేషన్కి అడాప్ట్ అయితే, but at the same time మనం ఎక్కడా కూడా రాంగ్ రూట్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన మీద మనకు నమ్మకం ఉండాలి, నాలెడ్జ్ ఉండాలండి. At the same time training పీరియడ్లో కానీ ఏదైనా మన లా మీద ఏదైతే అవగాహన ఉందో అది రావాలి ఫస్ట్.
హ్మ్.
అది వస్తేనే మనం ఎక్కడైనా సర్వైవ్ కాగలం. నాలెడ్జ్ is power, అంతే. నాలెడ్జ్ ఉండాలి, మన మీద మన కాన్ఫిడెన్స్ ఉండాలి, ధైర్యంగా ముందడుగు వేయాలి. ఏది ఇంపాసిబుల్ అయితే కాదు.
పోలీస్ డిపార్ట్మెంట్ అమ్మాయిలకి the best platform అంటున్నారు భార్గవి గారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఛాలెంజ్ జాబ్ కాబట్టి ఎస్కేప్ అవ్వడానికి అవకాశం లేకుండా ఒక నాలెడ్జ్ని కానీ మనం ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా ఇది మంచి ఆపర్చునిటీ. ఇందులో పనిచేస్తే పబ్లిక్ నుండి మంచి పేరు పేరు వస్తుంది, మనకే కాదు మన కుటుంబాలకు కూడా ఈ పేరు వెళ్తుంది అంటూ భార్గవి గారు చెప్తున్నారు. ఆవిడ దగ్గర మనం నేర్చుకోవాల్సింది, ప్రతి మహిళ కూడా నేను పిల్లల కన్నాను, నాకు బాడీ సహకరించదు, ఇంకా నా జీవితం వంటగదికి పరిమితం అనే భావించే మహిళలందరూ కూడా ఈవిడ ఇంటర్వ్యూ ఖచ్చితంగా చూడండి. ఇద్దరు పిల్లల కన్న తర్వాత కూడా ఆవిడ పోలీస్ ట్రైనింగ్ తీసుకొని the best police officer అయ్యారంటే ఆవిడకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎంత లెవెల్ ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి మహిళకు కూడా ఫిజికల్ కన్నా మెంటల్ స్ట్రెంగ్త్ ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది. దా మా భార్గవ్ గారికి మాత్రం మెంటల్ స్ట్రెంగ్త్తో పాటు ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా పెరిగింది. దానికి కారణం అనంతపూర్లో ఒక పోలీస్ అకాడమీ యొక్క ఆఫీసర్ ట్రైనింగ్ అంటున్నారు భార్గవ్ గారు. ఖచ్చితంగా మీరందరూ కూడా అసలు మహిళలకే మెంటల్ టెన్షన్ మెంటల్ టెన్షన్ అనుకుంటే మెంటల్ టెన్షన్ కాదు, మెంటల్గా స్ట్రాంగ్ ఉంటారు మీరు. మీ మెంటల్ స్ట్రాంగ్ ముందు ఫిజికల్ స్ట్రాంగ్ అనేది జీరో. కాబట్టి మీరు అందరూ డిపార్ట్మెంట్ రండి, పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చి ఇప్పుడు మా మగవారికి కాదు పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళలకు కూడా సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు రండి అంటూ భార్గవి గారు చెప్తున్నారు. ఇది వారం భార్గవి గారితో ఎక్సలెంట్ అంటారు. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you madam. Thank you very much.
Thank you అండి.
iDreams, uh, this uh, Police Diaries is something very, very valuable towards that. I must really appreciate uh, Murali, your insights.
iDreams founder and C E O Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినాయి.
Time we did this with uh, Gautam Sawang garu and Sajjanar sir.
Good. Well done. I congratulate him for doing so well, and I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. Thank you, sir.